ఆగండి ఆగండి, స్క్రోల్ చేయకండి, ఆగండి. ఈ కేసముద్రం రైల్వే స్టేషన్లో చూడండి ఎన్ని కోతులు. కోతులు రాత్రిపూట అసలు వాటి కళ్ళు కనపడవు, నైట్ తిరగవు అని అంటారు. కానీ ఇవి నైట్ కూడా తిరుగుతూ రైల్వే స్టేషన్లో హల్చల్ చేస్తున్నాయి. ప్లాట్ఫారం మీద అసలు సందు లేదు, వేల కొద్ది కోతులు. ఎక్కడ లైట్ ఉంటే ఆ లైట్ కింద మొత్తం గుమిగూడి కూర్చొని నిద్రపోతున్నాయి. కొన్ని అటు ఇటు ఎగురు దునుకుతున్నాయి. అటు నుంచి ఎవరైనా పోతే వాటి మీద పడుతున్నాయి. నేను ఇది రైల్లో నుంచి స్లో మోషన్లో తీసిన వీడియో. వాటికి తినడానికి తిండి దొరకక ఇలా రైల్వే స్టేషన్లో ఎవరైనా ఏమైనా పట్టుకొని వస్తే మీద పడి గుంజుకొని మరీ తింటున్నాయి. పది పదిహేను సంవత్సరాల క్రితం అయితే అసలు ఒక ఊర్లో ఒక కోతి కూడా పెద్దగా కనిపించేది కాదు. అప్పట్లో అడుక్కునే వాళ్ళు, కోతులు ఆడించే వాళ్ళు కోతిని తీసుకొని వస్తే ఏదైనా కోతిని చూస్తే అబ్బా నేను కోతిని చూసినా అనేంత ఆనందపడేటోళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కడి కోతుల బాధ, ఏంది కోతులతోని అని చెప్పి విసుగు చెందుతున్నారు. ఈ ఒక్క ఊర్లోని కాదు, ప్రతి ఊర్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఒక ఊర్లో కోతులను ఒకవేళ పట్టిస్తే అవి తీసుకుపోయి వేరే ఊర్లో వేస్తే ఆ సరౌండింగ్ ఉన్న ఊర్లలో మొత్తం ఈ కోతులు వ్యాపించుతున్నాయి. ఇక ప్రజలు ఈ కోతులను పట్టించే వాళ్ళు లేరా, పట్టే వాళ్ళు లేరా అంటే ఉన్నారు. కాకపోతే ఒక్క కోతికి ఐదు వందలు తీసుకొని కోతులు పట్టే వాళ్ళు వచ్చి పట్టి వాటిని తీసుకుపోయి సమీపంలో ఉన్న అడవులకు, ఆ దగ్గరలో ఉన్న ఆ ఏరియాలో ఉన్న గ్రామాలలో వదిలేసి వెళ్తున్నారు. అక్కడ కూడా ఇప్పుడు ఆ అడవులలో కూడా విపరీతమైన కోతులు. మన దగ్గరలో ఉన్న ఇటు కొత్తగూడెం సైడ్ కానీ మేడారం సైడ్ కానీ ఫుల్ కోతులు, ఎటు చూసినా అదే బాధ.